హాయ్ ఫ్రెండ్స్, రోజు మైసూర్ బోండా ఎలా చేయాలో చూడండి. కొలతల ప్రకారం ఇచ్చాను, దాని ప్రకారం చేసుకోండి. ఎప్పటికీ పిల్లలకు ఒకే రకం టిఫిన్ పెడుతుంటే బోర్ కొడుతుంటుంది. అందుకే వాళ్ళకి వెరైటీగా చేసి పెడుతుంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఎట్లయినా ఏ టిఫిన్ కైనా కానీ మనం డబ్బులు పెట్టాల్సిందే, కాకపోతే కొద్దిగా ఎక్కువ తక్కువ అంతే. పూరి, ఇడ్లీ, దోశ, వడ, మైసూర్ బోండా ఇట్లా పెడుతూ మధ్యలో ఒకరోజు ఉప్మా పెట్టినా కానీ వాళ్ళు తింటారు. కొంతమంది రెగ్యులర్గా ఉప్మా చేస్తుంటారు, పిల్లలు ఇష్టంగా తినరు. కాబట్టి మారుస్తూ ఉండాలి మనకు వీలైనంత వరకు. ఇది దీనికి పెరుగు మాత్రం కంపల్సరీ కావాలండి, ఒక 200 గ్రాములు హాఫ్ కేజీ పిండికి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్లో చెప్పండి. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు మీ వెంకటరెడ్డి. Thank you video చూసినందుకు.